Hi friends, చాలా మంది నిజంగా ఎదురు చూస్తూనే ఉన్నారు. నిజంగా మహిళా అభ్యర్థులకి వాళ్ళ ఈ వీడియోలో మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి నాకు లెవెన్ థౌసండ్ పైచిలకు, అంటే సుమారు పదిహేను వేల పైచిలుకు ఖాళీలు ఆల్ ఓవర్ ఇండియాలో చూస్తే మనకు సుమారుగా ఫార్టీ థౌసండ్ ప్లస్ ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. మరి ఇంకా ఎప్పుడు సార్ మీరు చేసేటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు అని చాలా మంది చాలా జిల్లాల నుంచి ఆ, అసలు వీడియో కింద లింక్ ఓపెన్ చేయకుండా సెర్చ్ చేసుకోకుండా ఆ, కొంచెం అటు ఇటు అర్థం చేసుకున్నాం. అందుకే స్పెషల్ గా ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. మొత్తానికి ఆ, అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మరి జాతర కొనసాగుతుంది. ఆ డీటెయిల్స్ అంటే మనం షార్ట్ క్లియర్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, overall గా డబ్ల్యూడిసి లెవెల్ నుంచి ఆల్ ఇండియా ఓవర్ లెవెల్లో అన్ని రాష్ట్రాల్లో కలిపి మనకు ఫార్టీ థౌసండ్ ప్లస్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే కొన్ని రాష్ట్రాల్లో నోటిఫికేషన్ ఇంప్లిమెంట్ అయ్యాయి అండ్ దరఖాస్తు ప్రక్రియ కూడా కొనసాగుతూ ఉంది. తెలంగాణ సర్కిల్లో అలాగే ఏపీ సర్కిల్లో స్వల్పంగా ఒక రెండు మూడు నాలుగైదు జిల్లాల్లోనే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మిగతా ఐసిడిసిఎస్ పరిధి ప్రాజెక్ట్లో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావాల్సి ఉంది. సో దీనికి సంబంధించి ఎక్కడెక్కడ ఏ జిల్లాలో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు, దానికి సంబంధించి వివరాలన్నీ మీకు వీడియో కింద లింక్ ఇచ్చారు. అలాగే చాలా జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అన్ని కూడా అప్కమింగ్ సూన్, అప్డేట్ సూన్ లో ఉన్నాయి, అవైలబుల్ సూన్ లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. వన్స్ మీరు చూడండి. లేని పక్షంలో సెపరేట్ సెపరేట్ జిల్లాల వారీగా వచ్చిన కొద్దిగా మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను కదా. ఆ, దీనికి సంబంధించి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సలహాలు ఉన్నా తప్పకుండా తెలియజేయండి. And up to date information కోసం వన్స్ మీరు వీడియో కింద లింక్స్ మాత్రం చూస్తూనే ఉండండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.